Srikakulam జిల్లా సముద్ర ప్రాంతంలో ఈరోజు విషాద ఛాయలు అలుముకున్నాయనే చెప్పుకోవచ్చు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం భావనపాడు సముద్ర తీర ప్రాంతంలో అయితే అలజడి సృష్టించినటువంటి వాతావరణం ఈరోజు నెలకొంది. ముగ్గురు యువకులు అయితే సముద్ర స్నానానికని వెళ్ళి గల్లంతైనటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ విషాద ఛాయలు ఒకసారి కనుక మనం పరిగణలోకి తీసుకుంటే కనుక ఉదయం నుండి కూడా ఒక ముగ్గురు యువకులు భావనపాడు సముద్ర తీరంలో ఆటలాడుకునేందుకు కూడా వచ్చారు. ఈ ముగ్గురు యువకులు కూడా 18 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తులు, డిప్లొమా చదువుతున్నటువంటి వ్యక్తులుగా తెలుస్తా ఉంది. విజయనగరం జిల్లాలో డిప్లొమా చదువుతున్నటువంటి ఈ యువకులు అయితే ఈరోజు సముద్ర తీర ప్రాంతానికి విహారయాత్రగానే వచ్చినట్టుగా కూడా సమాచారం. అయితే ఈ ముగ్గురు యువకులు కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. అయితే ఈ ముగ్గురు యువకుల్లో అయితే ఒకటి దున్న దుర్యోధన, రాయల రాజేష్, అట్లాగే జశ్వంత్ అనే యువకులు కూడా ఈ ముగ్గురు కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి భావనపాడు సముద్ర తీరంలో విహారయాత్రకని వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ విహారయాత్ర వారికి అయితే విషాదం నింపిందనే తెలుసుకోవాలి. ఎందుకంటే విహారయాత్రలో వాళ్ళు కాసేపు beach వెంబడి తిరుగుతున్న సమయంలో తర్వాత సముద్రంలో దిగేందుకు కూడా వాళ్ళు ఒకే దగ్గర బట్టలు విడిచి సముద్రంలో దిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ అలల తాకిడికి ఈ ముగ్గురు కూడా గల్లంతైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే స్థానికులు గుర్తించి ఈ సమాచారాన్ని స్థానిక పోలీసులకి అలాగే మెరైన్ బృందానికి కూడా చేరవేశారు. అయితే ఇప్పటికే భావనపాడు మెరైన్ బృందం అలాగే నౌపడ పోలీస్ బృందాలు కూడా గాలింపు చర్యలు చేపడుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అయితే ఉదయం మధ్యాహ్నం సుమారు 2 గంటల ప్రాంతం నుంచి కూడా ఈ యువకులు గల్లంతైందన్నట్టుగా సమాచారం రావడంతో అయితే ఈ పోలీసులు కానీ వారి తల్లిదండ్రులు కానీ అక్కడ చేరుకున్నారు. అయితే పోలీసులు వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి మరింత సమాచారం అయితే సేకరిస్తూ ఉన్నారు. అయితే ఈ అలల తాకిడికి లోపలికి తీసుకువెళ్ళిపోయిన పరిస్థితికి అయితే స్థానికులైతే గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేశారు. అలాగే మెరైన్ పోలీసులు కూడా దీనిలో భాగస్వాములు అయ్యి వారిని వెతికే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాగే నౌపాడ పరిధి పోలీసులు కూడా ఈ సంఘటన జరిగిన ప్రాంతానికి చేరుకుని కేసును అయితే దర్యాప్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే ఈత రానటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సముద్రం ఒడ్డునే వాళ్ళు ఏదన్నా విహారం యాత్ర చేపట్టాలి తప్పితే ఇట్లాంటి అలల తాకిడికి లోపలికి వెళ్తే సముద్రం ఎటు తీసుకువెళ్ళిపోతుందో అన్నట్టుగా కూడా స్థానికులు అయితే ఇదివరకే చాలా హెచ్చరికలు కూడా జారీ చేశారు. అందుట్లో వీళ్ళు విద్యార్థులు కూడా మిట్ట మధ్యాహ్న సమయంలో ఆ భావనపాడు తీర ప్రాంతంలోకి వెళ్ళి వీళ్ళు విహారయాత్రకు తిరుగుతుండగా తర్వాత స్నానాల నిమిత్తం దానిలోకి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ స్నానాలకు వెళ్ళినటువంటి వ్యక్తులు ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆచూకీ అయితే తెలియలేదు. ఇప్పటి వరకు కూడా గాలింపు చర్యల్లో భాగంగా ఈ ముగ్గురిని కూడా వెతికే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ముగ్గురు కూడా విజయనగరం జిల్లాలో డిప్లొమా చదువుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఈ విద్యార్థులు అయితే ఈరోజు సముద్ర తీర ప్రాంతానికి ఎంజాయ్ చేసేందుకు వచ్చి ఈ రోజు అయితే గాలింపు చర్యల్లో వీళ్ళు కూడా ఉండిపోయినటువంటి పరిస్థితి. వీళ్ళని గాలింపు చర్యల్లో భాగంగా తల్లిదండ్రులు అయితే విషాద ఛాయలు అలుముకున్నాయనే చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులు కూడా విషాద ఛాయల్లో మునిగిపోయారు. ఆ తల్లిదండ్రులే కాదు, స్థానికులు కూడా వారిని గాలించేందుకు ముమ్మర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ ముగ్గురి ఆచూకీ లభ్యం కాకపోవడం కూడా గమనార్హంగా తీసుకోవాలి. ఏదైనా దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఆహ్లాదకరంగా తిరగాలి తప్పితే, ఒకవేళ వాళ్ళకి ఈత రాని పక్షంలో ఒడ్డుని ఉండి సరదాగా అలలతో ఆడుకోవాలి తప్పితే స్నానానికని దిగితే మాత్రం వాళ్ళకి ఈత వచ్చి ఉండాలి. ఏదైనా చెరువుల్లో ఈత వేరు, సముద్రంలో ఈత వేరు అన్నట్టుగా కూడా స్థానికులు ఇదివరకు కూడా హెచ్చరికలు కూడా చెప్తూ ఉంటారు, వచ్చే సందర్శకులకైతే చెప్తూ ఉంటారు. దీన్ని అయితే పరిగణలో తీసుకుని ఎవరైతే విహారయాత్రకు వచ్చినటువంటి వ్యక్తులు ఉంటారో ఈ హెచ్చరికని ఒక సూచనగా తీసుకుని సముద్రం లోపలికి దిగకుండా ఉంటే కూడా బాగుంటుంది అన్నట్టుగా కూడా స్థానికులు అయితే సమాచారం. ఇప్పటికే పోలీసు బృందాలు అయితే ముమ్మర దర్యాప్తు అయితే కొనసాగిస్తూ ఉన్నాయి. స్థానికులు కూడా ఈ గాలింపు చర్యల్లో భాగస్వాములయ్యి వాళ్ళు సముద్రంలో గాలింపు చర్యలు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అయితే ఈ ముగ్గురు ఆచూకీ కూడా తెలియనటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. So signing off ROWTHULA TV.